రాజకీయ జీవితాన్నిచ్చిన రాయలసీమ ప్రాజెక్టుల్లో కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టులు పూర్తి చేయటానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అలాగనే ఉత్తరాంధ్రలో. కాబట్టి మొత్తం మీద ఐదు సంవత్సరాల పరిపాలనలో నీటి పారుదలకు సంబంధించి రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు, ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాజెక్టులు, అలాగనే అనేక ఇతర ప్రాజెక్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశాడు. వాటితో పాటు ఇంకా రెండు మూడు అరాచకాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. కుప్పానికి నీళ్ళు ఇస్తున్నానని చెప్పి హంద్రీనీవా పనులు పూర్తి కాకముందే ఒక సినిమా సెట్టింగ్ వేసి నీళ్ళిచ్చినట్టు.